స్ట్రోక్స్ రావటానికి బేసిక్గా ఈ రీజన్స్ ఉంటాయి అనేది ఏమైనా ఉంటాయా?
దానికి కారణాలు ఉన్నాయి. ఏమిటిది? ఒకటి వయసు అన్నది ఒక కారణం, 55, 60. ఇక్కడ మనం చెప్పుకోవాల్సింది ఏమిటంటే, దయచేసి అందరూ గమనించండి, 60 ఉన్న ప్రతి వాళ్ళకి వస్తుందని కాదు, ఒక కారణం.
ఓకే.
దానికి తోడు ఊబకాయం ఉంది, పొగ త్రాగడం అలవాటు ఉంది, మద్యం సేవించడం, షుగర్ ఉంది, దాని కంట్రోల్ తక్కువ ఉంది, బీపీ ఉంది, ఫ్యామిలీ హిస్టరీ ఉంది. అంటే ఏమిటి, ఏదో సామెత చెప్పినట్టుగా తల్లిదండ్రుల ఆస్తి ఎలాగైతే తర్వాత తదనంతరం ఇస్తారో వాళ్ళకు ఉండేటువంటి ఇబ్బందులు కూడా ఇచ్చేదానికి ఆస్కారం ఉందట.
వాళ్ళకున్న జబ్బులు రోగాలు కూడా వచ్చేస్తాయి.
అలాగే వంశపారంపర్యంగా వచ్చేటువంటి, అంటే వాళ్ళ తల్లిదండ్రులకో ఎవరికో పెద్దవాళ్ళకి ఇంటి దగ్గర ఉండగానే వచ్చినట్టయితే వీళ్ళకు వచ్చే ఆస్కారం శాతం ఎక్కువ ఉంటుంది. అట్లా ఇప్పుడు చెప్పిన కారణాలన్నీ కూడా, ముఖ్యంగా పొగత్రా, డయాబెటీస్. అంతవరకు ఎందుకు, హైదరాబాద్ నగరం డయాబెటీస్కి పెద్ద హబ్ అయిపోయిందని, అంటే ఇక్కడ ఉన్నంతమంది శాతం తీసుకుంటే జనాభాకి ఒకరు ఉన్నారని.
ప్రతి ఇంటికి ఒకళ్ళిద్దరు
కాబట్టి డయాబెటీస్ అనేది చాలా ముఖ్యం. దానికి తోడు పరిశీలన, శరీరానికి వ్యాయామం లేదు, అన్ని డెస్క్ జాబులు, మార్నింగ్ చాలా పని ఉందని అంటే నిజమే, కానీ దానికి శరీరానికి వ్యాయామం లేకపోవడం వల్ల ఏంటి, ఇవన్నీ కలిపి లేట్ నైట్స్, నిద్ర తక్కువైపోయింది. హైదరాబాదు వాసులకి నిద్ర తక్కువైపోయిందట. మామూలుగా ఆరోగ్యవంతులు ప్రతి వ్యక్తి కూడా 8 గంటలు నిద్రపోవాలి, నిద్ర ఎక్కడండి ఇప్పుడు? ఇవన్నీ కారణాలు
సో నిద్ర లేమి వల్ల కూడా స్ట్రోక్స్ వచ్చే అవకాశం ఉంటుంది.
కూడా ఒక ఫ్యాక్టర్. నిద్ర లేకపోవడం ఒక్కదాని వల్ల వస్తుందని కాదు. ఇక్కడ దయచేసి కాంబినేషన్ ఆఫ్ ఫ్యాక్టర్స్ మీద మనము ఒత్తిడి పెట్టాలి.
ఎక్కువ ఫోకస్ చేయాలి.
అన్నీ కలిపి, అది అగ్ని ఉంది, దానికి ఆజ్యం పోసామంటే నెయ్యి పోసాం, ఏమవుతుంది?
ఇంకాస్త మండుతుంది.
అదే జరిగిన పద్ధతి. ఆ విధంగా స్ట్రోక్లో ఒక లక్షణం అంటూ తీసుకోకుండా డెఫినెట్గా ఇప్పుడు ఇంకొంతమంది మనతో ఆర్గ్యుమెంట్ చేస్తారు, నేను 50 సంవత్సరాల నుంచి మా నాన్నగారు సిగరెట్ కాల్చారు, ఆయనకు స్ట్రోక్ రాలేదని.
ఓకే.
వాస్తవమే, అదృష్టవంతుడు. ఇక్కడ మనం చెప్తున్నప్పుడు పొగ త్రాగడం వల్ల స్ట్రోక్ వస్తుందని అంటేనే, పొగ త్రాగిన వాళ్ళు 100 మందిని తీసుకుంటే 70 మందికి స్ట్రోక్ వచ్చిందనుకోండి, అంటే 30 మందికి రానట్టేగా. పొగ త్రాగని వాళ్ళకి 40% మందికి వస్తుంది, 60% మందికి రాదుగా. అట్లా ఏదైతే ఈ అలవాట్ల గురించి మనం ఆలోచించుకున్నట్టయితే పొగ త్రాగిన వారికి కానీ, మద్యం సేవించిన వాళ్ళందరికీ కానీ అందరికీ స్ట్రోక్ రావాలని ఏమాత్రం లేదు, కానీ ఎక్కువ శాతం వాళ్ళు వస్తుందని మనం ఈ ప్రోగ్రాం ద్వారా తెలియజేయడానికి ప్రయత్నం చేస్తున్నాం.
Okay sir. Sir, ఈ స్ట్రోక్కి సంబంధించి గోల్డెన్ అవర్ అనేది ఏమైనా ఉంటుందా? ఒకవేళ గోల్డెన్ అవర్ ఉంటే డాక్టర్ని ఎంతసేపట్లో మనం ఒక పేషెంట్ని తీసుకెళ్ళగలిగితే సేవ్ చేయగలగం?
ఇది చాలా మంచి ప్రశ్న. ఈ ప్రోగ్రాంకి ఇప్పటి వరకు అన్నిటికంటే ముఖ్యమైన ప్రశ్న. గోల్డెన్ అవర్ ఉంది. అసలు సింపుల్గా చెప్పాలంటే స్ట్రోక్ వచ్చినప్పుడు వెళ్ళాలి డాక్టర్. అది అంత అన్ని వేళ అంత సింపుల్ కాదు. ఎవరో దూర ప్రాంతంలో ఉన్నారు, ఎక్కడో విలేజ్లో ఉన్నారు, ఒక స్పెషలిస్ట్ దగ్గర, న్యూరో సర్జన్ దగ్గర, న్యూరాలజిస్ట్ వచ్చేదానికి సమయం పడుతుంది. అక్కడ మనం ప్రాక్టికాలిటీ ఆలోచించాలి. అదృష్టవశాత్తు మెదడు కూడా దానికి కొంత సమయం ఇచ్చింది. విండో పీరియడ్ అంటాం. గోల్డెన్ పీరియడ్ అన్నా విండో పీరియడ్ అని అంటే ఏమిటి? ఇప్పుడున్న దాన్ని బట్టి దగ్గర 4 నుంచి 4.5 గంటల లోపల కానీ డాక్టర్ గారి దగ్గరికి వెళ్ళినట్టయితే దాని తాలూకా వైద్య విధాన ఫలితాలు చాలా బాగుంటాయి అని. ఈ ఇస్కీమిక్ స్ట్రోక్ గురించి మనం మాట్లాడుకున్నంతవరకు ఏంటంటే రక్తనాళంలో రక్త ప్రవాహం స్లో అయిపోతుంది, పేరుకుపోతుంది, రక్తం గడ్డగట్టుకుపోతుంది. అది కరగడానికి ఇచ్చే మందులు కొన్ని ఉంటాయి. అవి ఈ 4 గంటల లోపల మాత్రం ఇవ్వాలి అని ఉంది శాస్త్రం. 4, 4, 5 గంటలు అయిపోయింది అనుకోండి, ఏమవుతుంది? ఒకటి దీని ఉపయోగం అయితే సరే ఉండదు కదా, దానివల్ల ప్రమాదం కూడా హెచ్చుగా ఉండే అవకాశం ఉంది. ఈ మధ్యన కొన్ని పరిశోధనలు ఏం చెప్తున్నారంటే 5 గంటల వరకు కూడా ఇవ్వచ్చు అని అంటున్నారు. కానీ కాంప్రమైజ్ ఏమిటంటే 4, 4.5 గంటల్లో వ్యక్తిగానే ఆ డాక్టర్ దగ్గర తీసుకెళ్ళి పరీక్షలన్నీ అయిపోయి వైద్యం పద్ధతి చేసి స్టార్ట్ చేస్తే బ్రహ్మాండమైన ఫలితాలు ఉంటాయి.